Telangana రాష్ట్ర ప్రజలందరికీ, ఆడపడుచులందరికీ, సిద్దిపేట, నంగునూరు, హుస్నాబాదు ప్రాంతంలో ఉండేటువంటి అందరూ ప్రజలకి శాంతినికేతన్ పాఠశాల యాజమాన్యం మరియు పోషకులందరికీ, విద్యార్థిని విద్యార్థులకి ట్రస్మా పక్షాన మరియు మా పాఠశాల పక్షాన మరియు Alliance Clubs International South India పక్షాన అందరికీ కూడా బతుకమ్మ, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని ఆ దుర్గామాతను మరియు అష్టాదశ శక్తిపీఠాలను అందరినీ కూడా ప్రతినిత్యం వేడుకుంటూ మంచి ఆరోగ్యంతో మంచి వెల్త్ హెల్త్ ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ అందరికీ మరొకసారి ఆ, సద్దుల బతుకమ్మ మరియు నవరాత్రి, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.